భయ ఇప్పుడే భయ కింగ్ తాలూకా సినిమా చూశాను భయ రామనా నీకు దండవానా రామనా ఏందన్నా ఈ సినిమా ఇలా తీసే ఏందన్నా ఏందన్నా సినిమాలు ఉప్పు కారం పస పసేసి ఏం లేదని అసలు సినిమాలు ఒక్కసారి లేచి డాన్స్ చేద్దాం అనుకున్నా నా వలగల సినిమాలు ఒక్కసారి నా ఫైర్ అవుతాం అనుకున్నా నా వలగల ఇసలు కొడదాం అనుకున్నా నా వలగల ఆ క్లైమాక్స్ సీన్లో ఏమో ఒక అభిమాను కోసం ఉపేంద్ర గారు హీరో అయ్యి ఉండి ఆ అభిమానులు కలవడానికి మన రామాన్ని కలవడానికి వస్తే అక్కడైనా కాస్త బాగుంటుంది అనుకొని అక్కడ కూడా ఏడవ తక్కువ అవుతుంది భయా కానీ సినిమాలు కాస్త ఇంకా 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 కావాలి అది వాళ్ళ అభిమానులకి ఇవ్వలేకపోతున్నారు వాళ్ళు కానీ సినిమా ఏమో ఖర్చు పెట్టి తీసారు బాగానే అర్థమవుతుంది చూసే అర్థం అవుతుంది ఈ మాదిరి ఒక యాభై కోట్లు డెబ్బై కోట్లు పెడతారు సినిమా తీసేస్తారు ఎట పడితే సినిమా తీసేస్తే జనం ఎవరు చూడరు దయచేసి సినిమాలు బాగా తీయండి సినిమాలు పైరిసే అవుతున్నాయి ఎవరు చూడలేదు అన్నారు చూడండి ఏమని న్యాయం చెప్పండి ఈ మాదిరిగా ఉంటే ఎవరు వస్తారు చెప్పండి థియేటర్కి కాబట్టి సినిమా ఈ విధంగా చేస్తే సినిమా ఎవరు చూడరు ఎవరు రారు దయచేసి సినిమా బాగా తీయండి సినిమా చూసాని సేపు ఎక్కడో డల్ అవుతుంది అంత మా వల్ల కాబట్టి తట్టుకోలేకపోతున్నాం హీరో అంటే డ్యాన్సులు కానీ ఫైట్లు కానీ ఎర్ర ఎర్రది వేస్తారు ఆయన సరే డైలాగులు అంటే ఓకేలేండి కానీ అతను ఎక్కడో ఇంకా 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 ఆ ఎనర్జీ మొత్తం తక్కువైపోయింది ఆ డ్యాన్సుల్లో ఫైట్లు లేదు మొత్తం ఏమి డల్గానే ఉంది అంత కాబట్టి దయచేసి బాగా తీయాలి స్టోరీ కూడా మొత్తం డెలి పోనీ ఎన్ని పక్కన పెట్టి స్టోరీ అయినా బాగా గట్టిగా ఉంటుంది అనుకుంటే స్టోరీ కూడా ఎక్కడ మెత్తగానే ఉంది బా అంత లేదు అసలు ఏం లేదు కాబట్టి దయచేసి మీ సినిమాలు పైరిసి వల్ల ఏం కాదండి ఆడకపోవడం మీ సినిమాలు బాగా తీయట్లేదు సినిమాలు జనాలు ఎవరు రావట్లేదు సినిమా బాగా తీయండి అది ఈ మాదికి తీస్తే ఎవరు చూడరు ఇంకా సినిమా ఏమైనా ఉందో చెప్పండి దయచేసి బాగా తీయండి సినిమా બેટ બેટ નીક એમ ન જ ચલાય ને નીક એમ ન ચલાય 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 હાલો સિન ન જ ચલાય રામન બ્રો કિંદા सिनेमाटा इज राममगिरि ने राममगिरि ने जिंदा मेरा सिनेमा अन्ना सिनेमा मात्रा सुपर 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 इसी कादा सिनेमा ना ब्रो ये अन्ना चाला रोज रोज राममन्ना राम दैट आ आ इसी कादा सिनेमा बहुत प्यार है नंगी तो చాలా చాలా బాగుందా చిప్పేసుకున్నా ఇప్పుడు సినిమా ఇప్పుడు థియేటర్ లో పాడుతుంది

నాకు పోయినా వచ్చేపు రామన్న ఫ్యాన్ అయిపోయినా చాలా చాలా బాగుంది అండ్ హీరోయిన్ ఇద్దరు కెమిస్ట్రీ రామన్న హీరోయిన్ కెమిస్ట్రీ చాలా బాగుంది ఇలాంటి సినిమా చూడాల రామన్న ఇస్ బ్యాడ్ చాలా చాలా బాగుంది ఫ్యాన్ జాన్ బాయ్ వచ్చి సినిమా చూడండి బాబు చాలా బాగా నచ్చింది క్లైమాక్స్ మాత్రం ఏడ్ చేస్తారు సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ బాయ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन